Nellore నగరంలోని స్థానిక 53వ డివిజన్ గాంధీ గిరిజన సంఘం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు బాగి వెంకటరమణ ఆధ్వర్యంలో మహాలక్ష్మి కనకదుర్గమ్మ దేవస్థానం నందు దసరా శరన్నవరాత్రి సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నవమి నాటి పూజా కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకుడు, పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, మాజీ కౌన్సిలర్ మండల రామయ్య చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ 53వ డివిజన్లో సమస్యలు ఏదైనా ఉంటే మంత్రి నారాయణ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని బాగి వెంకటరమణ మిత్రులకు తమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి దైవ కార్యక్రమాలు నిర్వహించడం ఆనందదాయకమని ఆ దేవదేవుని ఆశీస్సులు మీకు ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో చిన్న వెంకయ్య, ఆదిశేషయ్య, ప్రసాద్, రవి, గాంధీ గిరిజన కాలనీ మహిళలు, స్థానిక నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు 53వ డివిజన్లో శ్రీ మహాలక్ష్మి కనకదుర్గమ్మ టెంపుల్ విజయదశమి ఉత్సవాల సందర్భంగా ఈరోజు వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ విజయదశమి మహోత్సవ కార్యక్రమం ప్లస్ అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈరోజు రావటం, వీళ్ళతో అందరితో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా వెంకటరమణ గారు వాళ్ళ మిత్రబృందం అంతా అన్నదాన కార్యక్రమం విజయదశమి సందర్భంగా చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేశారు. అదేవిధంగా ఆ భగవంతుడు వీళ్ళ వెంకటరమణ మిత్ర బృందానికి వాళ్ళందరికీ బాగా చూసుకోవాలని, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన రామన్న గారికి, అదేవిధంగా
వెంకటరవి, పిసి వెంకయ్య గారు, ఆశేషయ్య,
వెంకటరవి గారికి, పిసి వెంకయ్య గారు, ఆశేష గారు, గౌస్ భాష గారు, విశ్వనాథం వీరందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం.
విశ్వనాథం, విశ్వనాథ్, ప్రసాద్.
ప్రసాద్ గారు వీళ్ళకి పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే మంత్రివర్యులు ఈ పొంగూరు నారాయణ గారు వాళ్ళ సహాయ సహకారాలు పూర్తిగా వీళ్ళకి ఉంటాయని కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటూ వీళ్ళకి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరుపుతున్నందుకు, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని కూడా నేను ప్రార్థిస్తున్నాను.